అయోధ్య నుంచి వచ్చిన శ్రీరామ పవిత్ర అక్షితలు హైదరాబాద్ కోకాపేటలోని రాజపుష్ప రిట్రీట్కు జనవరి ఏడవ తేదీ సాయంత్రం చేరుకున్నాయి. ఈ సందర్భంగా రిట్రీట్ కమ్యూనిటీ నిర్వహణ సభ్యులు, రిట్రీట్ వాసులు ఘనంగా అక్షితల కలశానికి స్వాగతం చెప్పారు. ఈ పవిత్ర అక్షితలు ప్రతి ఇంటికి చేరేలా ఏర్పాటు చేశారు. ఈ అక్షితలను ఇంట్లో అక్షితలతో కలుపుకొని శుభకార్యాలప్పుడు శుభాశిస్సులకు వాడుకోవాలని విశ్వ హిందూ పరిషత్ సభ్యులు తెలియజేశారు. సుమారు ఐదు వందల యాభై ఏళ్ల సుదీర్ఘ పోరాటం అనంతరం శ్రీరాముడు తన జన్మభూమిలో సొంత ఇంటిలోకి చేరే శుభ సమయం ఆసన్నమైనది. ఎన్నో అడ్డంకులు ఎదుర్కొని చివరకు అయోధ్యలో భవ్య రామ మందిర నిర్మాణం జరిగింది. ఇరవై ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండున శ్రీరామ విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం ఘనంగా జరుగుతుంది. ఆ రోజున ప్రతి ఇంట్లో మరోసారి దీపావళి ఉత్సవం జరుపుకోవాలని విశ్వ హిందూ పరిషత్ సభ్యులు సునీల్ కోరారు. అదే రోజున ప్రతి ఇంట ఐదు దీపాలను వెలిగించాలని ఆయన అన్నారు. టీవీల్లో ప్రసారమయ్యే లైవ్ కార్యక్రమాలను ప్రతి కమ్యూనిటీ వాసులు వీక్షించాలని కోరారు. జై శ్రీరామ్.